రామ్, సీత అలాగే విద్యాదేవి, జనార్దన్ అందరూ కలిసి గుడికి వెళ్తారు. ఇక అప్పుడు విద్యాదేవి పూజారి గారి దగ్గరికి వెళ్ళి, ఇందాకలా మా కోడలు సీత మీరు ఇచ్చిన రెండు దీపాలు వెలిగాయని చెప్పింది అని చెప్తూ ఉంటే, అవునమ్మా అది శుభకరమైన విషయం అని పూజారి గారు అంటూ ఉంటారు. అందులో సీత వెలిగించిన దీపం కొండెక్కిందండి, సీతకు తెలిస్తే ఎక్కడ బాధపడుతుందో అని చెప్పి సీతకు తెలియకుండా ఆ దీపాన్ని నేనే వెలిగించాను అని పూజారి గారికి విద్యాదేవి చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత, రామ్ ఇద్దరు కూడా విద్యాదేవి ఉన్నవైపు వస్తూ ఉంటారు. ఆదమరిస్తే ఆపద కూడా వస్తుంది, మర్చిపోకండమ్మా అని పూజారి గారు విద్యాదేవితో చెప్తూ ఉంటే అప్పుడే జనార్దన్, రామ్, సీత విద్యాదేవి దగ్గరికి వస్తూ ఉంటారు. ఏంటి విద్య, పంతులు గారు ఏదో శుక్రవారం పూజ అంటున్నారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎవరికో ఆపదను కూడా చెప్తున్నారు, ఎవరికి ఆపద అత్తమ్మ అని సీత విద్యాదేవిని అడుగుతూ ఉంటుంది. రోజు ఇంట్లో పూజలు చేస్తే నీకు రామ్కి మంచిదని పంతులు గారు అంటున్నారు అని విద్యాదేవి అంటూ ఉంటే, మళ్ళీ పూజలంటే మామ కంగారు పడతాడు అని సీత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.